ఇంతవరకు అతి విచిత్రమైన విషయం ఏంటంటే, నిజంగా చూస్తుంటే నంద్యాలలో మన ప్రభుత్వ హాస్పిటల్లో ఠాగూర్ సినిమాలో ఎట్లా ప్రవర్తిస్తున్నారో అలాగనే ప్రవర్తిస్తున్నారు.
అతనే ఏం అతనే
ఒక ఇల్లు డెడ్ బాడీ పెట్టారు, ఇంతవరకు ఇంతవరకు కూడా వాళ్ళ కేసీట్లో ఏం పెట్టారు, ఏం చేశారని, వాళ్ళు కనీసం ఇంజక్షన్ ఏం వేశారని చూపిని కూడా ఈ రోజు పేషెంట్లు బ్రతిమాల పరిస్థితి, ఎవరిని బ్రతిమాల కన్నా అర్థం కాక వాళ్ళు కింద కూర్చొని కుయ్యో మొరో అంటున్నారు. అంటే ఈ సినిమాను సినిమా షూటింగ్ లెక్క చేస్తారు కాబట్టి దయచేసి మీరు ఇది కేసీట్లో ఏం జరిగిందో వాళ్ళకి తెలియజేయండి. ఇది ఎమర్జెన్సీ కేసు అయితే కాదు, ఎందుకు చనిపోయిందనే విషయము కంపల్సరిగా తెలియపరచాలి.
మాకు తెలియపరచాలా, మాకు న్యాయం చేయాలా?
న్యాయం చేసి ఆ కుటుంబానికి ఎవరి అండగా ఆ ఎవరైతే వైద్యులు ఉన్నారో ఆ వైద్యుల పైన కంపల్సరీ క్రిమినల్ కేసు చేయాలా. ఇంతవరకు కూడా కేసు రాలా. పొద్దు ఆరు గంటలకు చనిపోతే ఇంతవరకు ఏం చేస్తారు? ఇంకా ఏ డాక్టర్ కూడా ఎందుకు రావట్లేదు ఇంత ముందుకు?
వచ్చారు వచ్చారు
మీరు తప్పు చేశారు కాబట్టే, మీరు తప్పు చేశారు కాబట్టే ఈ రోజు పేషెంట్ల ముందుకు మీరు రాలేకపోతున్నారు.
మరి మరి నైట్ మీరు రాజీనామా చేయండి. మీరు డాక్టర్లు అందరూ మీకు ఎందుకు అలాంటప్పుడు మీరు మీకు జీతాలు
జీతాలు ఎందుకు మీకు?
మనుషులు ప్రాణాలు తీసుకోనికి ఎందుకు డాక్టర్లు?
ఎందుకు? మీకు జీతాలు ఎందుకు అయ్యా?
మనుషులు ప్రాణాలు తీనికే మీరు ఉండనీకే.
మీరు ట్రీట్మెంట్ చేయాలంటే వద్దు మీకు. మీరు ఎందుకంటే మీరు కర్నూలు నుంచి వచ్చి ఇలా ట్రీట్మెంట్ చేసేదాకా ప్రాణాలు పోతున్నాయి కాబట్టి మీరు దానికి వదులుకోండి. లేదంటే ప్రైవేట్ క్లినిక్లు మీరు పెట్టుకున్నారు కదా, అది సొంతం. మరొక ప్రాణం అలా పోకూడదు. ఆ కుటుంబానికి ఏ డాక్టర్ అయితే వైద్యం అందించాడో పూర్తిగా నష్టపరిహారం, అతనికి ఇద్దరు చిన్న పిల్లలు ఉండేది, ఆ లక్షలాదిగా జీతాలు తీసుకుంటూ ఇలా ఊరిక కాఫీలు టీలు తాగిపోయి కార్లలో వెళ్ళిపోవడానికి కాదు జీతాలు ఇచ్చేది.
ఏసీలో కూర్చొని ప్రాణాలు పోతే ఏమి అనుకుంటున్నారేమో.
ఆ పేషెంట్ ఆ పేషెంట్లు ఉంటేనే మీకు జీతాలు. కాబట్టి కంపల్సరీగా నష్టపరిహారం చెల్లించాలి.
పొద్దున వచ్చినా నీళ్లు తాగలే. మీరు ఏసీలలో కాదు, రోడ్డు మీదకి వచ్చి చూస్తే ప్రజలకు విలువ తెలుస్తుంది.
అతని పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇది మా మా యొక్క డిమాండ్.
మేము వచ్చినే కదా మీకు ఈడ హాస్పిటల్ జీతాలు ఇచ్చేది.
ఆ కుటుంబానికి నష్టపరిహారం కింద కంపల్సరీగా పదహైదు పదహైదు లక్షల రూపాయలు కంపల్సరీ ఇవ్వాల్సిందే. అదే ఆ డాక్టరు ఎవరు ట్రీట్మెంట్ చేశాడో ఆ డాక్టరు అది.
మేడం మేడం మీరు పది వరకు ఉన్నా అంటున్నారు కదా,
మరి
ఏమి
పది వరకు మీకు ఇంటిమేషన్ లేదంటే మీరు చెప్తున్నారంటే జనాలు జోక్
మరి
కూడా మేడానికి తెలియదంటే
అనుకుంటారు. అది ఏం చేస్తున్నారు?
మరి
సరే మేడం, ఇంటిమేషన్ ఒకే టైంలో వంద మంది చనిపోయినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ కదా మేడం.
ఆరు గంటలకు జరిగింది. పోలీసు వాళ్ళను బండా వచ్చారు.
ఇదే పది గంటల జరుగుతుంది.
ఒకే టైంలో వంద మంది చనిపోయినా కూడా మీరు కూడా చెక్ చేస్తారా మేడం?
ఆరు పదికి మాకే తెలియదు ఊరికి.
ఇదే ప్లేస్ లో ఇదే టైంలో ఒక వంద మంది చనిపోయారు అనుకోలే, చనిపోయారు అనుకోలే, అప్పుడు కూడా మీరు తీసుకోరా, యాక్షన్ తీసుకోరా అంటున్నారు.
మీరు మేడం సీసీ కెమెరాలో మొత్తం అన్ని చెక్ చేస్తారా?
మన వాళ్ళకి ఇట్లా ఎత్తుకింటారు. ఎవరు అంత గుడ్డి వీళ్ళు
ఒక్క నిమిషం ఉండవు మేడం గారు, సీసీ కెమెరాలలో మీకు లైవ్ కాస్ట్ అన్ని చూస్తారు కదా? అన్ని చూస్తా అంటే అంటే డైరెక్ట్గా వెళ్ళి
గొడవ చేసేది కాదు మేడం, బయటికే రాలే. గొడవ చేసేది బయటికే కాలేదని.
మేడం పోలీసు వాళ్ళు వచ్చారు మేడం, మీకు తెలియకుండా ఉంటుందా?
నేను దాని గురించి కాదు మేడం అనేది. ఆరు గంటలకు డెత్ అయిన విషయము మీకు ఇన్ఫార్మ్ ఇచ్చారు.
అది మేడం గొడవ జరుగుతుందని పోలీసులను పంపించారే ఫస్ట్.
వెనకబడే పిలిచినారు పోలీసు వాళ్ళను, పొద్దున్నే పిలిచినారు
మరి పోలీస్ సార్ వాళ్ళు ఎలా వచ్చారు?
వెంటనే
పోలీసు వాళ్ళు, పొద్దున్నే వచ్చినారు.
పోలీస్ సార్ వాళ్ళు ఎవరు ఇన్ఫార్మ్ చేశారు?
మేము అడుగుతుంటే
కాదు మేడం,
మేడం
వీళ్ళకి తెలియసీమ
మేడం
మేడం సార్ వాళ్ళకి ఎవరు ఇన్ఫార్మ్ చేశారు?
తెలియనట్టుగా
పోలీసు వాళ్ళు ఎన్ని గంటలకు వచ్చినారు ఇక్కడికి హాస్పిటల్కి?
మేడం సార్ వారు ఎన్ని గంటలకు వచ్చారు?
ఎనిమిది గంటలకు.
ఎనిమిదికే వచ్చినారు, ఎనిమిదికి నేను
మళ్ళీ పోలీసు వాళ్ళు ఎనిమిది గంటలకు వస్తే మీకు పది
మరి
వస్తానే వచ్చినారు, ఎనిమిదికే
గంటల వరకు విషయం ఎట్లా తెలియకుండా ఉంటుంది మేడం?
మీరు చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
వచ్చినారు వాళ్ళు. నేను గొడవ చేస్తానే వచ్చాను.
పోలీస్
కూకునేది
చెక్క భజన చేయడానికి వచ్చారా మీరంతా?
పోలీసు వాళ్ళు ఎనిమిది గంటలకు వస్తే మీకు
చెక్క భజన చేయడానికి ఏం చెక్క భజన చేస్తారు నాకు అర్థం కాదు. జీతాలు లచ్చలు లచ్చలు తీసుకుంటా.
కాళ్ళు వేసుకొని ఏసీలో కూకునే అనుకున్నారేమో.
ఆ చిన్న డాక్టర్ అయినా పెద్ద డాక్టర్ అయినా కమిటీ వేస్తే కదా అది తప్పు అనేది తెలిసేది.
ఇంకా ఏమి
వాళ్ళు
కాదు మేడం,
మీకే విషయం తెలియజేయని వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు మేడం మీకు?
ఇప్పుడు కమిటీ వేయాలి అంటున్నాను నేను.
అంటే కాదు మేడం, ఎవరు చనిపోయినా కమిటీ వేసి వచ్చే లోపల ఏం తెలిపోతుంది
ఆలోచిస్తే
ఆసుపత్రి అనేది ఏంటికి
మేడం.
ఏం తేలి
సర్లే మేడం, ఇప్పుడు నైట్ డాక్టర్ ఎవరైనా ట్రీట్మెంట్ చేసింది ఎవరైనా మీకు?
పేషెంట్లే రాకోకుండా హాస్పిటల్ ఎట్లా జరుగుతుంది?
ఎవరయ్యా ఒక్క నిమిషం ఉండండి.
మీ సీనియర్ డాక్టర్ కదా
ఎవరు ఎవరయ్యా అతను ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ ఎవరు?
నా పేరు చెప్పవను ఎవరు?
డాక్టర్ కార్తీక్, డాక్టర్ కార్తీక్
డాక్టర్ కార్తిక్. ఎక్కడుంటాడు ఆయన? ఎక్కడి నుంచి వస్తున్నాడు?
నంద్యాల.
నంద్యాల ఇక్కడ స్థిర నివాసం ఉంటూ ఈయన ట్రీట్మెంట్ ఆయన వారం రోజుల నుంచి ఆయన చేస్తాడా?
అంటే తొమ్మిది వాళ్ళే ఆర్థో వాళ్ళే అందరూ, ఆర్థో వాళ్ళే వారమంతా చూస్తుంది.
అవును మేడం, అవును మేడం.
నైట్ డ్యూటీ ఒకరు ఉంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క నైట్ ఉంటారు. నిన్న నైట్ ఈ రోజు తొమ్మిది వరకు కార్తీక్ అనే డాక్టర్ ఉన్నారు అంటున్నాను.
నర్సు గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ ఇంజక్షన్ వేయమని చెప్పింది ఎవరు?
ఇంజక్షన్ అంటే
అది చెప్పే పని లేదండి, యాంటీబయాటిక్ రోజు ఇస్తారు అది.
అది రెగ్యులర్ ట్రీట్మెంట్ అండి అది.
నిజంగా పేషెంట్ చూసి చూడండి కావాలంటే.
ఎట్లా మేడం? కేసు
యాంటీబయాటిక్ ఒకసారి రాసిన తర్వాత ఒక వారం రోజుల పాటు ఇంజక్షన్ ఇస్తూ ఉంటారు. అదే ఇంజక్షన్ ఇచ్చిండేది.
మేడం యాంటీబయాటిక్ ఇచ్చి చచ్చిపోతారంటే ఇంకెక్కడైనా న్యాయమేనా మేడం?
ఇంకేం చెప్పేదండి, సిస్టర్ చెప్పండి నాకు ఫోన్ చేసి
ఎవరు వేసుకోలేరు మేడం. యాంటీబయాటిక్ ఇస్తే మీరు తప్పు. యాంటీబయాటిక్ ఇస్తే కన్నా చనిపోతారనేది ఎవరు వేయించుకోలేరు. మీరు ఈ మాట చెప్తే మీరు యాంటీబయాటిక్ ఇచ్చి చనిపోతా అంటే ఎవరు వేయించుకోరు.
మేము అదే అంటుంది.
ఇంకా ప్రపంచంలో ప్రపంచంలో ఎవరు వేయించుకోరు మేడం.
మేడం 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 సరే మేడం, యాజ్ ఏ సుపీరియర్ మేము మనం చెప్పేది పదే పదే దాంట్లో విషయం కాదు.
నేనే చెప్పేది.
ఎవరైతే చేశారో ఇంకొకసారి పేషెంట్లకు అలా జరగకుండా మీరు కంపల్సరీగా దయచేసి ఆ కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాల్సిన బాధ్యత ఆ డాక్టర్ది, ప్రభుత్వ అధి మీరు అధికారులది మీదే ఉంది. వాళ్ళకి ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళకు చదువుకోవాలన్నా వాళ్ళ బాబాలన్నా నలభై వయసు నలభై సంవత్సరాల గల వ్యక్తి చనిపోయాడంటే ఈరోజు వాళ్ళ కుటుంబం రోడ్డున పడుతుంది. వాళ్ళ రోడ్డున పడకూడదు పడకూడదు అంటే మీరు కంపల్సరీగా డాక్టర్ వృత్తి ధర్మంలో ఉంటూ ఒక పెద్ద పొజిషన్లో ఉన్నారు కాబట్టి నష్టపరిహారం కింద కంపల్సరీగా వాళ్ళకు పదహైదు లక్షల రూపాయల నుంచి ఇరవై లక్షల రూపాయలు వాళ్ళకి మంజూరు చేసి తీరాల్సిందే. అలాంటి అలాంటి డాక్టర్ను ఎవరైతే ట్రీట్మెంట్ చేశారో ఇంకొకసారి ఆ డాక్టర్ పైన డాక్టర్ పైన చర్యలు తీసుకోవాలి. అతని పైన క్రిమినల్ కేసులు నమోదు చేసేదానికి ఆ కుటుంబం ఆ కుటుంబం తరఫున కూడా కుటుంబ బాధితులు కూడా వెళ్తున్నారు. దానికి కూడా మీరు సహకారం చేయాలి. అది మేడం, అది మీరు చెప్పండి.
అది మా డిమాండ్స్. మీరు ఏం చెప్తారో చెప్పండి మేడం, మీరు చెప్పండి మేడం.
ముందుగా నా బాధ్యత వచ్చి ముందు కమిటీ వేయాలి, అది ఏం జరిగిందని విచారణ తేలాలి, తర్వాత ఏ శిక్ష కావాలంటే ఆ శిక్ష చేపిస్తాము, చూద్దాం, చెయ్యాలి కదా. వాళ్ళు ఇచ్చింది మాత్రం యాంటీబయాటికే, ఇంకా ఆపరేషన్ థియేటర్లే పోలేదు, టేబుల్ మీద కన్నా పోయింటే మీరు ఏమన్నా అనుకోవచ్చు ఏం జరిగిందో లోపల అని. యాంటీబయాటిక్ అక్కడ ఇచ్చారు.
సరే మేడం, మీరు ఒక మాట మీరు అంటున్నారు, మీకు కేసు చనిపోయినది పది గంటల వరకు మీకు తెలియదు అంటున్నారే.
ఇంకా
వాళ్ళు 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 చెప్పండి, మీరెట్లా నమ్మారు?
ఏది
వాళ్ళు చెప్పింది నిజమని మీకు ఎట్లా తెలుసు మేడం?
వాళ్ళు ఇదే పేషెంట్
వాళ్ళు చెప్పింది నిజమని
పెట్టండి, ఏమన్నా జరిగితే అట్లా కనిపిస్తుంది.
అది అది కూడా మీరే కదా మేడం చేసేది, మీ సంస్థనే కదా అది కూడా చేసేది.
పోస్ట్మార్టం పెట్టిస్తాము. మరి ఇంకేం చేద్దాం చెప్పండి, ఇంకేం చేద్దాం చెప్పండి.
నేను చెప్పేది ఏమన్నా చేసిన మేడం పోయిన ప్రాణం అది తిరిగి రాదు. నేను చెప్పేది ఇప్పుడైతే కంపల్సరీగా ఆ డాక్టర్ ఏమైతే లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నారు, ఊరికి పుణ్యానికి వచ్చే పని చేయడం లేదు ఎవరే కానీ లక్షల లక్షల జీతాలు ఇస్తుంది ప్రభుత్వం.
గవర్నమెంట్ హాస్పిటల్ అండి,
తీసుకున్నారు, ఏసీలో
ఏమి ఏమి ఫ్రీగా రా టైం పాస్ చేయని కాదు మేడం ఇక్కడ ఇచ్చింది, లక్షల లక్షల జీతాలు ఇస్తున్నారు
తింటున్నారు, పొద్దు నుంచి కూరలే నీళ్ళు లేకుండా ఉన్నారు పొద్దు నుంచి.
మేడం.
హాస్పిటల్లో పనిచేస్తారు చెప్పండి.
ఏంటి
టైం పాస్ చేయట్లేదు మీరు అంటుంటే మీరు
మరి మీకు మీకే ఈ ఇంజక్షన్ వేయండి అని ఫోన్ల ద్వారా ఏ డాక్టర్
నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను చెప్తాను.
చెప్పండి మేడం, చెప్పండి చెప్పండి చెప్పండి.
చెప్పారు కదా, నేను చెప్తాను. కేసు ఇరవై తొమ్మిదో తేదీ అడ్మిట్ అయింది, సరేనా?
ఓకే.
అంతకుముందే ఆరు వారాలు అయింది దానికి ఇన్ఫెక్షన్ వచ్చి, సరేనా? దెబ్బ తగిలి ఇన్ఫెక్షన్ వచ్చి ఆరు వారాల పాటు బయట ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఇక్కడ వచ్చిన తర్వాత ఆపరేషన్ చేస్తామని చూస్తే ఇన్ఫెక్షన్ ఉంది, ఇన్ఫెక్షన్ తగ్గాలని చెప్పి యాంటీబయాటిక్ ప్యాంటాప్ అందరికీ తెలిసిందే, అల్సర్కే దానికే వాడేది. దీనివల్ల ఏమైనా గ్యాస్ట్రైటిస్ వస్తుందని ఈ ప్యాంటాప్ సెఫ్ట్రాక్సోన్ అది యాంటీబయాటిక్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ఇప్పటి వరకు వేస్తూనే ఉన్నారు. అది లాస్ట్కి ఈరోజు ఇన్ఫెక్షన్ తగ్గింది, ఓటీకి తీసుకుపోదాము అనుకొని రెడీ చేసుకున్నారు వాళ్ళు నిన్నటి నుంచే. రెడీ చేసుకొని ఆ ప్యాంటాప్ సెఫ్ట్రాక్సోన్ ఇవి రెండు ఇంజక్షన్లే ఇచ్చారు. వేరే ఇంజక్షన్ ఇంకా మత్తు వరకు పోలే, ఆపరేషన్ వరకు పోలే వాళ్ళు. ఆ దగ్గొచ్చిందని చెప్తుంది, చిన్నగా ఇస్తా ఉంటే అంటే ఆరు ఈ యాంటీబయాటిక్తోనా ప్యాంటాప్తోనా రియాక్షన్ వచ్చేటట్టుంటే ఫస్ట్ డేనే ఫస్ట్ డేనే వచ్చి ఉండాలి. ఇరవై తొమ్మిదో తేదీ ఇచ్చినవే ఇస్తున్నారు అంటే అది ఇన్ఫెక్షన్ తగ్గాలని చెప్పి అది ఇస్తూ ఉండేటప్పుడు సెఫ్ట్రాక్సోన్ దగ్గొచ్చింది అట. నాకు సిస్టర్ చెప్పారు, దగ్గొచ్చింది. దగ్గొస్తే చిన్నగా సగం మందు పోయింది, ఎందుకులే అని చెప్పి ఆపింది దాన్ని. అని దగ్గొచ్చింది దగ్గొచ్చింది ఎంగిల్లాగా బయటకు వచ్చి అలాగా అరెస్ట్ వచ్చింది అని చెప్పడము. మీరు అనుకున్నది ఏమంటే డ్రగ్ వల్ల రియాక్షన్ వచ్చింది అంటే ఇరవై తొమ్మిదే ఫస్ట్ డేనే రావాలి కదా, ఇంకా వేరే ఏదైనా ఉంటుంది. మేము కమిటీ వేసి దీనికి ఎంక్వైరీ చెయ్యాలి, ఈ కేసుకి ఏం జరిగిందని చెప్పి కమిటీ వేసి తప్పకుండా విచారణ చేస్తాము. ఇంకొకటి ఏంటంటే నాకు హిస్టరీలోన కన్వల్షన్స్ అంటే ఫిట్స్ వచ్చేది ఉండేదంట ఆయనకి, ప్లస్
ఆయనకు ఆయన పుట్టిన నుంచి ఇప్పటి వరకు ఫిక్స్ రాలేదు రాలేదు.
రాలేదు.
అది మీకు చెప్తున్నాను మేడం.
సరేలేండి, ఎంక్వైరీలో చూద్దాం.
మీకు మళ్ళీ పోస్ట్ మార్టం వీటిలో కావాలంటే ఉంటాయి కదా, మీకు ఎట్లా ఏం జరిగిందని.
మీరు
మేము అబద్ధం చెప్పినా డాక్టర్ మన సర్టిఫికేట్ అబద్ధం చెప్పదు కదా.
లేదులేండి, లేదులేండి.
దాని ప్రకారం ఒకటి, పొద్దున ఆరు గంటలకు చనిపోయాడు పర్సన్, ఆరు గంటల పది నిమిషాలకు డెడ్ అయిపోయాడు పర్సన్. సరేలే, నార్మల్గా చనిపోయాడు అనుకోలే. డాక్టర్లు వచ్చి ఏమి కనీసం మాట్లాడడానికి కూడా లేదా అంటున్నా మేము క్వశ్చన్.
డ్యూటీ డాక్టర్లు ఉంటారు కదా.
ఒక్క నిమిషం మేడం, ఇక్కడ వచ్చిన మిస్టేక్
కా
డ్యూటీ డాక్టర్లు కూడా రాలేదులే బయటికి.
అదే ఇప్పుడు బాధపడుతున్న వాళ్ళు ఏంటంటే, డెడ్ బాడీ చనిపోయి ఆరు గంటలు అవుతుంటే ఇంతవరకు రెండు కావాల్సిన టైం దగ్గర దగ్గర ఒకటి నుంచి రెండు కావాల్సింది. ఒక్కరు కూడా అక్కడికి వచ్చి కలిసి పేషెంట్లు తరఫున బంధువులకు ఒకరికి కూడా ఈ విషయం ఇట్లా జరిగిందమ్మా, ఇట్లా అయిందమ్మా, ఇట్లా హెల్త్ పర్పస్ ఇది ఇబ్బంది అయింది అనే మాట ఒక్క డాక్టర్ కానీ, సూపరింటెండెంట్ గారు అంటే మీరు స్పందన వెళ్ళినారన్నారు, ఓకే. మళ్ళీ మీరు డిప్యూటీ సీఎం లేక డిప్యూటీ సూపరింటెండెంట్ పదవి పదవులు పెట్టుకున్నారు. ఆ డిప్యూటీ వాళ్ళని కిందికి రావాలా? లేదు ఆర్ఎంలు లేరా, లేకపోతే జీసీటీ వాళ్ళు లేరా, ఎవరో ఒకరు వచ్చి మరి మరి అది అది అది
ఆరు గంటలకి డెత్ అయింది అనేది ఎవరు చెప్పలేదు. మరి ఆ మాట అడగాలి.
ఆరు గంటలకే చనిపోయినాడు, వచ్చానే తీసుకోపోరు ఈ బాడీని అంటున్నారు.
ఆ నిర్లక్ష్యమే మనం అంటున్నది.
నిర్లక్ష్యం
నేనేమంటా అంటే ఇంకొకటి madam, P J P J R S madam madam ఇంకొకటి అది కూడా పది గంటలకు స్టార్ట్ అవుతుంది, ఆరు గంటలకి మీటింగ్ స్టార్ట్ కాదు.
అది నేను నేను చెప్పండి. పది కాలేదండి, పదికి నేను ఇటు ఉన్నాను.
అది అదే కదా మేడం, ఆరు గంటల నుంచి జరిగింది మీకు
అంటే మీకు ప- జరుగుతుంటే హాస్పిటల్లో జరుగుతుంటే ఏం తెలుదా మేడం? పది వరకు వరకు మీరు ఉన్నారన్నారు కదా, ఆరు గంటలకు చనిపోయాడు.
ఆరు గంటలకే ఇంజక్షన్ వేచ్చనగానే చనిపోయినాడు అంటే
సీనియర్ డాక్టర్ అయ్యింది హాస్పిటల్లో ఏం జరిగేది స్టెప్ బై స్టెప్ తెలుసుకోవాల బాధ్యత మేడం తెలుసా? నేను చెప్పేది మీకు అర్థమవుతుందో లేదో? హాస్పిటల్లో ఏం జరుగుతుంది, ఎవరు దొంగతనం చేస్తారు, ఎవరు నకిలీ ఇంజక్షన్ ఇస్తారు, ఎవరు మంచి ఇంజక్షన్ ఇస్తారు, వాళ్ళు డ్యూటీ చేస్తారా, వాళ్ళు నుంచున్నారు లేదా, వాళ్ళు పనుకున్నారా అని చెక్ చేసుకోవాల్సిన బాధ్యత సీనియర్ డాక్టర్లది ఉంటుంది తెలుసా? ఆ విషయం తెలుసా మీకు? ఒక పర్సన్ చనిపోయినాడు అని ఇంతమంది అల్లరి చేస్తున్నా కూడా ఇంతవరకు రాలేదు అంటే
బయటికి రాలే, నువ్వు గడ్డకు తప్పు చేసి బయటికి రాలే డాక్టర్లు.
ఇంతవరకు రాలేదంటే మీ నిర్లక్ష్యమా? చనిపోయిన ఆయన ఆయన నా ప్రాణం పోయిందని ఆయన దేవుని కాడ పోయి చెప్పుకుంటారా? ఎవరు పోయి చెప్పుకుంటారు? ఇప్పుడు మేము వస్తాము, మీరు నార్మల్ తెస్తే అంటారు, మాకు అనుమానం ఉంది అంటాము, మాకు ఆన్సర్ ఎవరు ఇస్తారు? మీకేమో మీ మేడానికి సరే ఈ మేడం ఇప్పుడు ఏమైంది
సరే, ఎవరైనా కానీ తీసుకుందాం,
కాదు మేడం, అదే కాదు ఓకే అన్నారు
మేడము ఎంక్వైరీ
ఎంక్వైరీ
మేడం. మీరు ఎంక్వైరీ అనే పదము ఇంతవరకు ఏమైనది? ఈ పదం మేము అడిగేది ఇంత పద్దెనిమిది నుంచి ఆరు నుంచి మీకు ఈ విషయం ఎవరు తెలియజేయలేదా?
పొద్దున్న నుంచి ఆరు నుంచి ఎంక్వైరీ ఏమైంది? ఆరు నుంచి ఎంక్వైరీ ఏమైంది? ఉంది అంటే దీంట్లోనే ఆరు చనిపోతే ఎంక్వైరీ ఏమైంది?
ఎవరు తెలియజేయలేదా?
కింద మొత్తుకుంటున్నావు.
చెప్పారయ్యా,
మేడం మేడం ఒక విషయం మీకు గుర్తుందో లేదో, సీఎం కాదు మేడం, సీఎం కాన్వే పోతుంటే అంబులెన్స్ లో పర్సన్ ఉంటే సైడ్కి ఇస్తాడు సీఎం పర్సన్ అయినా.
టీచర్స్ చెప్పారు,
ఏదైనా తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోవచ్చు మేడం. సీఎం కాన్వే పోతున్నా కూడా వెనకాల అంబులెన్స్ ఉంటే కన్నా సైడ్కి ఇస్తాడు మేడం,
ఫోన్ చేశారు నాకు చుట్టాలే.
అన్న అంటే మేడం పీజీఆర్ఎస్ కూడా మీకు పది గంటలకు స్టార్ట్ అవుతుంది అక్కడ.
సైడ్కి ఇస్తాడు మేడం.
మీకు ఇది జరిగింది డెత్ ఆరు గంటలకే మేడం,
మేడం పది గంటల వరకు ఉందంటుంది కదా.
ఆరుకే చనిపోతే ఇప్పటికి రెస్పాన్స్ లేదు మాకు.
ఆరు గంటల ఐదు నిమిషాలు డెత్ జరిగింది ఇక్కడ. ఆ విషయం తెలియకుండా ఎట్లా వెళ్తారు మీరు? నేను అది చెప్పండి నాకు ఆన్సర్.
ఇప్పటికి మీ కాడికి వచ్చే వరకు మాకు ఏం చెప్పకుండా ఇంతవరకు.
డాక్టర్లు ఎక్కడి నుంచి వచ్చి డ్యూటీలు చేస్తారా?